కోల్కతాలోని సౌత్ కోల్కతా లా కాలేజీలో జరిగిన గ్యాంగ్ రేప్ ఘటన దేశవ్యాప్తంగా సంచలనం రేపుతుంది. జూన్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదున సాయంత్రం ఏడున్నర నుండి పది యాభై గంటల మధ్య ఓ మహిళా విద్యార్థినిపై క్యాంపస్లోనే గ్యాంగ్ రేప్ జరిగిన ఘటన ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. ఈ దారుణ ఘటనలో ముగ్గురు వ్యక్తులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ముప్పై ఒక ఏళ్ల మనిజిత్ మిశ్రా, పంతొమ్మిదేళ్ల జైబ్ అహ్మద్, ఇరవై సంవత్సరాల ప్రమిత్ ముఖర్జీలపై రేప్ ఆరోపణలున్నాయి. అయితే వీరిలో ఒకరు ప్రస్తుత విద్యార్థి కాగా ఒకరు మాజీ విద్యార్థి, మరొకరు కాలేజ్ సిబ్బంది అని తెలుస్తుంది. ఎగ్జామినేషన్ ఫామ్ నింపడానికి కాలేజీకి వెళ్లిన ఇరవై నాలుగేళ్ల యువతిని సెక్యూరిటీ రూంలోకి లాక్కెళ్లి అత్యాచారం చేశారు దుర్మార్గులు. ఇక కస్బా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు నమోదైన తర్వాత కోల్కతా పోలీసులు ముగ్గురు నిందితులను అరెస్ట్ చేశారు. బాధితురాలి ప్రాథమిక వైద్య పరీక్షలు కోల్కతాలోని Kolkata National Medical College and హాస్పిటల్లో జరిగాయి. టీఎంసీ స్టూడెంట్ వింగ్ నేత మంజిత్ మిశ్రా యువతిని పెళ్లి చేసుకోవాలని బలవంతం చేసి మరో ఇద్దరితో కలిసి అత్యాచారం చేసి కాళ్లు పట్టుకున్నా వదలలేదని, హాకీ స్టిక్తో తనపై దాడి చేశారని పోలీస్ ఫిర్యాదులో బాధితురాలు వాంగ్మూలం ఇచ్చింది. ఇక ఇప్పటికైతే పోలీసులు కీలక సాక్ష్యాల వాంగ్మూలాలను నమోదు చేసినట్లు తెలుస్తుంది. కోల్కతాలోని విద్యా సంస్థల్లో మహిళా భద్రతలపై మరోసారి తీవ్రమైన ఆందోళనలు పెరుగుతున్నాయి. ఇప్పటికే నేషనల్ కమిషన్ ఫర్ విమెన్ ఈ ఘటనపై వేగంగా దర్యాప్తు చేయాలని, బాధితురాలికి వైద్య, మానసిక, చట్టపరమైన సహాయం అందించాలని కోల్కతా పోలీసులను కోరింది. ప్రస్తుతం నిందితులను జూలై ఒకటి వరకు పోలీస్ కస్టడీకి రిమాండ్కు పంపారు. దర్యాప్తు కొనసాగుతుంది. అయితే ఈ ఘటన గత సంవత్సరం ఆగస్టు నెలలో ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో జరిగిన రేపు హత్య కేసులను గుర్తు చేసింది. ఆ ఘటనను అంతా మర్చిపోక ముందే మరో దారుణమైన ఘటన కోల్కతాలో చోటు చేసుకోవడంపై అధికార టీఎంసీ ప్రభుత్వంపై విమర్శలు వస్తున్నాయి. లా కాలేజ్ విద్యార్థినిపై గ్యాంగ్ రేప్ ఘటనను పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ తీవ్రంగా ఖండించారు. బాధితురాలి కుటుంబానికి న్యాయం జరుగుతుందని హామీ ఇచ్చారు. అధికార టీఎంసీ ఎక్స్ పోస్టుల్లో కోల్కతా పోలీసులు ముగ్గురు నిందితులను వెంటనే అరెస్ట్ చేశారని, చట్టాన్ని కఠినంగా అమలు చేస్తూ దోషులకు కఠిన శిక్షలను విధిస్తామని పేర్కొంది. ఇక మమతా బెనర్జీ ప్రభుత్వం ఈ ఘటనను గతంలో ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో జరిగిన రేప్ హత్య కేసులతో పోల్చారు. అపరిచిత యాంటీ రేప్ బిల్ అమలు చేయాల్సిన అవసరాన్ని మరోసారి ఆమె నొక్కి చెప్పారు. ఈ బిల్ ద్వారా వేగంగా దర్యాప్తు, త్వరగా విచారణ, కఠిన శిక్షల ద్వారా లైంగిక నేరాలను అరికట్టడానికి తమ ప్రభుత్వం ప్రయత్నిస్తుందని, అయితే కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ఈ బిల్ను అమలు చేయడంలో నిర్లక్ష్యం చేస్తుందని మమతా బెనర్జీ ప్రభుత్వం విమర్శించింది. అయితే ఈ ఘటనపై ప్రభుత్వం స్పందించిన తీరు వివాదాస్పదంగా మారింది. బీజేపీ నాయకులు ముఖ్యంగా సుకాంత్ మజుందార్, అమిత్ మాల్వియాలు తీవ్ర విమర్శలు చేశారు. మమతా బెనర్జీ నేతృత్వంలోని ప్రభుత్వ రాష్ట్రంలో మహిళల భద్రతను నిర్ధారించడంలో విఫలమైందని, చట్ట ప్రక్రియలు క్షీణించిందని ఆరోపించారు. ఇక నిందితుల్లో ఒకరు టీఎంసీ విద్యార్థి విభాగం టీఎంసీపీ నాయకుడైన మంజిత్ మిశ్రాగా గుర్తించడంతో టీఎంసీ ప్రభుత్వంపై బీజేపీ మండిపడుతుంది.